పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు. తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను. లూకా శుభవార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఓపిక కలవాడు, కరుణ గలవాడు. ఈనాటి సువిశేషంలో క్రీస్తు భగవానుడు అంజూరపు చెట్టు యొక్క ఉపమానాన్ని గురించి తెలియజేస్తున్నారు. ఇది ప్రభు అయిన దేవుడు మన మీద చూపించే దయకు చిహ్నముగా ఉంది. మన జీవితంలో మనం ఫలాన్ని ఇవ్వకపోయినా ఆయన ఇంకా మనకు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు మనకు యజమాని లాంటి వాడు. క్రీస్తు ప్రభు మనకు తోటమాలి లాంటి వారు. ఫలించని మన హృదయం అంజూరపు చెట్టు వంటిది. మనము ఆ ఫలములు లేని చెట్టు వలె ఉంటాం కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో. దేవుడు మనల్ని వెంటనే తీర్పు చేయడు, మనకు అవకాశాన్ని ఇస్తాడు. ఎంత దుష్టముగా ఉన్నా సరే, ఎంత దుర్బలముగా ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే మనకు మరొక అవకాశాన్ని ఇస్తూ ఉంటారు. అది దేవుని యొక్క కరుణకు చిహ్నముగా ఉంది. కాబట్టి ప్రియ బిడ్డలారా, క్రీస్తు ప్రభు మన జీవితంలో మన హృదయాన్ని శుద్ధి చేసి మన ప్రార్థన మనకు ప్రార్థన శక్తిని, కృపా వరాలు, అదేవిధముగా దివ్య సంస్కారాలనే వరాలను దేవుడు మనకు ఎరువుగా వేస్తూ ఉంటాడు. మరి మన జీవితాన్ని ఆయన యందు ఎల్లప్పుడూ కూడా పెంపొందించుకుంటూ పోషించుకుంటూ ఉండాలి. కాబట్టి ఆయనని స్వీకరించిన మనం విశ్వాస ఫలం, ప్రేమ ఫలం, సేవా ఫలాలను ఇస్తూ ఉండాలి. ఇదే ప్రభుని యొక్క ధ్యేయం, ప్రభుని యొక్క ఆశయం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి హృదయాన్ని పెంపొందించుకోవడానికి ఎల్లప్పుడూ కావాల్సిన శక్తిని, మనస్సును ఆ ప్రభు మనకు దయచేయాలని మనసారా ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.